హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని ఇంత ఈజీగా చేయొచ్చా అని అంటారు. చాలా ఈజీ అండి, చాలా రోజులు నిల్వ ఉంటుంది కూడా. ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు మీరు స్కిప్ చేయకుండా చూసేసి ఇంట్లోనే ట్రై చేయండి. బయట నెయ్యి కొనాలంటే మనం ఆస్తులు అమ్ముకోవాలండి, రేటు కూడా చాలా ఎక్కువే కదా. అందుకనే ఇంట్లోనే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మనం పాలు రోజు కాచి తోడేస్తూ ఉంటాం కదండి. అలా కాచి తోడేసిన పాలపైన ఉన్న ఈ మీగడని కలెక్ట్ చేసుకోండి. అలాగా ఒక పది రోజులు కానీ లేదా ఒక పదిహేను రోజులు మీగడ కానీ తీసి ఒక బాక్స్లోకి వేసేసి బయట పెట్టుకోకుండా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువ శాతం మనకి నెయ్యి శాతం అనేది బాగా వస్తుంది, పాడవకోకుండా ఉంటుంది. నాకు పదిహేను రోజులకు వచ్చేసి ఇంత మీగడ అయిందనమాట. ఈ మీగడిని ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ మీగడ మొత్తాన్ని కూడా వేసేసుకుందాం. అంటే కొంచెం కొంచెంగా వేయండి, సగం వరకు వేసి ఇందులోనే ఒక అరకప్పు వరకు వాటర్ పోసేయండి. వాటర్ ఎక్కువ ఉండాలండి, ఎప్పుడైనా మనం మీగడ వేసిన దానికంటే రెండింతలు వాటర్ అనేది ఎక్కువ ఉండాలి. ఇలా వాటర్ పోసేసి మిక్సీ జార్ మూత పెట్టేసి ఎక్కువసేపు గ్రైండ్ చేసుకోవాలి. మనం ఎంతసేపు గ్రైండ్ చేస్తామో ఎక్కువగా అంత మంచిగా మీగడ అనేది మనకి ఇలా పైన తేలుతుందనమాట. మజ్జిగ అనేది సెపరేట్ అయిపోతాయి. ఇప్పుడు ఇలా వచ్చిన మీగడని తీసుకొని చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. వాటర్ పోసిన ఒక బౌల్లోకి వేసేయండి, ఇలాగ వేసేయండి. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా కూడా నేను ఇలాగే చేశాను. ఇలా వేసి వాటర్లో ఒక రెండు సార్లు ఈ వాటర్లో తీసి వేరొక వాటర్లో వేసి ఇలా రెండు మూడు సార్లు కడిగారంటే మజ్జిగ వాసన లేకోకుండా మీగడ అనేది మనకి చాలా స్వచ్ఛంగా ఉంటుంది. ఇప్పుడు ఈ మీగడని ఇలా వాటర్లో బాగా కడిగితే మనకి అందులో ఉన్న ఏమన్నా పాలు కానీ మీగడ కానీ క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ మీగడని వేరొక బౌల్లోకి తీసుకున్నా. ఇలా తీసేసి ఈ బౌల్లోకి వేసిన తర్వాత గ్యాస్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో మాత్రమే కాచుకోవాలి. ఎక్కువగా మీరు హై ఫ్లేమ్లో పెట్టేశారంటే మాడిపోతుంది. అలాగే మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండాలన్నా, స్వచ్ఛంగా ఉండాలన్నా, ఫ్లేవర్ మంచిగా రావాలన్నా అవి ఇవి కలుపుతూ ఉంటాం కదండి, కరివేపాకు అని ఇంకా ఫ్లేవర్స్, అలా ఏమీ కలిపే పని కూడా లేదు. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, ఎక్కువ రోజులు కూడా నిలవ ఉంటుంది. ఇలా పెట్టేసిన తర్వాత మీగడ అనేది ఇలా కరుగుతుంది. ఇలా కరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలకి లో ఫ్లేమ్లోనే ఉంచండి. ఇలాగా మనకి నెయ్యి అనేది ప్రిపేర్ అవుతుంది. అప్పుడే అయిపోలేదండి, ఇంకా ఉంది. ఇలాగ మనకి చిటపట్లాడుతూ అలా పైన తేలుతూ ఉంది కదా. ఇప్పుడు గరిటె పెట్టి ఇలాగ కలుపుతూ ఉండండి, అడుగంటుకోకుండా ఉంటుంది. ఇందులో ఉన్న చిటపట్ల మొత్తం ఆగిపోయే వరకు కూడా ఇలా కలుపుతూ కాచాలి. చూడండి, నెయ్యి అనేది మనకి ఇలా ప్రిపేర్ అవుతుంది. పైన ఉన్న చిటపట్లు ఆగిపోయి ఇలా నురగొచ్చి వాటర్ మనకి ఎంత స్వచ్ఛంగా ఉంటాయో అంత స్వచ్ఛంగా కనబడుతుంది. చూసారా, నెయ్యి అనేది అలా రావాలి. అలా వచ్చిందంటే మనకి నెయ్యి ప్రిపేర్ అయిపోయినట్లే. ఇప్పుడు ఈ నెయ్యిని దింపేసి చల్లారనించుకుందాం.
ఇంకోండి, నెయ్యి అనేది మనకి బాగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత మనకి ఇలా కనపడుతుంది అనమాట. చూసారు కదా ఎంత స్వచ్ఛంగా ఉందో. ఇప్పుడు ఈ నెయ్యిని మనం వడపోసుకుందాం. తడి అస్సలు లేకోకుండా ఇలా ఎయిర్టెల్ జాడీ కానీ లేదా స్టీల్ బౌల్ కానీ తీసుకొని ఒక టీ గంట పెట్టేసి వడకట్టండి. మీరు తడి ఉన్న దాంట్లో పెట్టారంటే మనకి నెయ్యి అనేది వాసన వస్తుంది. తడి అస్సలు లేకోకుండా చూసుకొని ఎప్పుడైనా మనం స్టోర్ చేసుకోవాలి. అలాగే మీరు డీప్ ఫ్రిడ్జ్లో గట్రా పెట్టే పని లేదండి, బయటే పెట్టండి. ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నిల్వ ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది. ఫ్లేవర్ అయితే ఇక చెప్పనవసరం లేదండి, చాలా అంటే చాలా బాగుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేయండి. ఇంట్లో రెడీ చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పుడు పిప్ప అనేది మనకి ఇలా సెపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ పిప్పుని తీసి పక్కన పెట్టేసి ఇంకోండి నెయ్యి అనేది ఇలా వస్తుందన్నమాట. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే మీరు ట్రై చేసి ఎలా వచ్చిందంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.